రాష్ట్ర వ్యాప్తంగా శానిటైజేషన్ వారోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇది ఈ క్రమంలోనే నరసరావుపేట నియోజకవర్గంలోనే గత పది రోజులుగా శానిటైజేషన్ కార్యక్రమాలు అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఒకటో వార్డు నుంచి ఐదో వార్డుల వరకు కూడా శానిటీ శానిటైజేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దగ్గరుండి ఆయన కాలువల శుభ్రత, అదేవిధంగా కాలువలో పూడిక తీయటం అటువంటి అంశాలు అటు స్థానిక ప్రజలకు కూడా ఒక అవగాహన తెలియచేశారు. ఎక్కడ చెత్త బయట వేయరాదంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు గత పది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది, దాదాపు వంద రోజుల ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వంద రోజుల్లో దాదాపు నరసరావుపేట పట్టణం ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. అన్ని వార్డులు పరిశుభ్రంగా ఉంచే అవకాశం ఉందా?
తప్పనిసరిగా ఇది శానిటరీ వారోత్సవాలు జరుగుతున్నాయి నరసరావుపేటలో. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము ఆశీస్సులు తీసుకున్నాము. ఏదైనా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా శానిటరీ డ్రైవ్ చేయడానికి మొదలుపెట్టాము. మరి ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా ఒక రోల్ మోడల్లాగా ఉండాలంటే నరసరావుపేటలో ఏ కార్యక్రమాన్ని మొదలు పెడతాము. మరి ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా పూర్తిగా మాకు అండగా నిలబడటం జరిగింది. వాళ్ళ కలెక్టర్ గారు కూడా ఈ శానిటరీ డ్రైవ్కి వస్తున్నారు. అదేవిధంగా మరి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా డిఎంఈ గారు, మరి శానిటరీ వర్కర్స్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్స్, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసాం కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని ఉమ్మడి ప్రణాళిక ద్వారా నరసరావుపేట పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దామని మేమందరం కూడా కలలుకంటున్నాము. ఈ కలల్ని
అంటే గత గత ఐదేళ్ళుగా అన్ని విపక్ష నేతగా ఉన్నప్పుడు అన్ని వార్డులు తిరిగారు, ఒకటి నుంచి ముప్పై నాలుగు వార్డులు. సో ఈ ముఖ్యంగా ఏ వార్డులు ఎక్కువ ఎలాంటి సమస్య తలెత్తుతున్నాయి, శానిటైజేషన్ ప్రాబ్లం ఏ వార్డులు మీకు ఎదురవుతున్నాయి?
మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని వార్డులు తిరగడం జరిగింది, ముప్పై నాలుగు వార్డులు. వీటిలో ముఖ్యంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వార్డులు స్లమ్ ఏరియాలు, అదేవిధంగా ఏడో వార్డు ముస్లిం మైనారిటీ వార్డు కానీ, ఇస్లాంపేట కానీ, బాలయ్య నగరు, బాపన్న నగర్, ఇవన్నీ కూడా దగ్గరుండి మేము మరి చక్కగా తీర్చిదిద్దాం అనుకుంటున్నాం. ఇవాళ కాలువలు శుభ్రం చేస్తున్నాము, మంచినీటి కుళాయిలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి కాలువల్లోకి ఫాగింగ్ ఒకటి ఏర్పాటు చేసాము, దోమలు మలేరియా రాకుండా. ఎందుకంటే స్టాప్ డైరీ అనే ప్రోగ్రాంలో రక్షిత మంచినీటి సప్లై చేయడానికి మరి ఆర్డబ్ల్యూఎస్ వాడు కూడా మాకు అండగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఇంటికి మంచినీళ్ళు సప్లై చేయడానికి, రక్షిత మంచినీరు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి గడిచిన ఐదేళ్లుగా ఇవన్నీ కూడా వ్యవస్థలు పాడైపోయినాయి. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన ఇది రెండో నెల, ప్రతి వ్యవస్థను మేము దగ్గరుండి బాగు చేస్తున్నాము. ఇవాళ నర్సాపేట పట్టణంలో శానిటైజేషన్ కానీ, వేస్ట్ లిఫ్టింగ్ కానీ, మరి కాలువలకి ఫాగింగ్ చేయటం కానీ వార్డులో ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నాము.
ముప్పై నాలుగు వార్డులు ఇప్పటివరకు మున్సిపాలిటీ పరిధిలో ఉంది. చాలా చోట్ల అటు సత్తెనపల్లి రోడ్డు కానీ, అటు రాయపాడు రోడ్డు కానీ, కొంత పంచాయతీ కూడా మున్సిపల్ దాంట్లో కలిసినటువంటి అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు గత ఐదేళ్ళలో ఎక్కడ కూడా అటు ఎన్జిఓ కాలనీ ఆనుకున్నటువంటి ఏరియా కానీ, ఇటు సాయినగర్ కానీ ఎక్కడ కూడా శానిటైజేషన్ చేసినటువంటి సందర్భాలు లేవు.
అవునవును.
సో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలుపెట్టారని చెప్తున్నారు, ఇది ఎంతవరకు కొనసాగుతుంది?
అంటే ఇప్పుడు నర్సాపేట పట్టణంలో కొన్ని విలీనం కాని గ్రామాలు ఉన్నాయి.
పరిసర శివారు ప్రాంతాలు ఉన్నాయి. రాయపాడు గ్రామ పరిసర గ్రామం కానీ, ఇసపాలెం కానీ, జొన్నగడ గ్రామ పరిసర ప్రాంతాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని రాబోయే కాలంలో మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరుండి వీటిని ఆస్తి పన్ను కానీ, నీటి పన్ను ఇవన్నీ కూడా వసూలు చేసి మున్సిపాలిటీ కలుపుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ భాగాలను కూడా ఏదైతే శివారు ప్రాంతాలు ఉన్నాయో నర్సాపేట మున్సిపాలిటీ కలవని ప్రాంతాలను కూడా దగ్గరుండి శుభ్రం చేయిస్తున్నాము. ఏదైతే గ్రామాల్లో ఉన్న పంచాయతీరాజు, అది సచివాలయం, పంచాయతీ సెక్రటరీలు వీళ్ళు కూడా మాకు దగ్గరుండి సహకారం అందిస్తున్నారు. కాబట్టి తప్పనిసరి శివారు గ్రామాలను కూడా మున్సిపాలిటీ కలుపుకొని చక్కగా అభివృద్ధి చేయడానికి మేము ప్రణాళిక రూపొందించాము. దీని అన్నింటినీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, మరి కమిషనర్ గారు, మన పార్టీ నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మన పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి. ఏదైతే మన పట్టణంలో ఉన్న మరి స్టూడెంట్స్ చాలామంది అమెరికాలో, లండన్లో, అమెరికా ఎక్కడో జర్మనీలో ఉన్నారు. వాళ్ళు మన నర్సరావుపేట వచ్చినప్పుడు మన నర్సరావుపేట పట్టణం ఏంటి ఈ విధంగా ఉందని బాధపడకుండా ఉండటానికి పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దాము. తప్పనిసరిగా మరి మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో, కలెక్టర్ గారి అండతోటి, నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోటి రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేసుకుంటాం. నర్సరావుపేట పట్టణాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం.
నర్సరావుపేట పట్టణం ఆనుకొని చాలా విజయస్సులు అటు రాయపాడు కానీ ఇటు ఇసుపాలెం గ్రామాల్లో పంట కాలువలు సైతం, ఎన్ఎస్పి కాలువలు సైతం కూడా మరి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా మరి ఆక్రమించి ఎంచర్లు వేసినటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో కూడా మీరు కూడా దాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు ఏమన్నా దాని మీద ఏమన్నా దృష్టి సారించారా?
అంటే ముఖ్యంగా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఏదైతే ఆరోపణలు చేశామో, ఆధారాలు చూపించామో, మరి ఉప్పలపాడు దగ్గర బాలాజీ సిటీ వెంచర్ ఉంది, దాంట్లో నలభై ఆరు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అదేవిధంగా నర్సరావుపేట పరిసర ప్రాంతాల్లో కూడా అక్రమంగా లేఅవుట్లు వేస్తున్నారు, వాటిని కూడా వెలికి తీస్తున్నాము. గవర్నమెంట్ భూములు కానీ, పంట కాలువలు కానీ, డొంక రోడ్లు కానీ, మరి డ్యాములు కానీ, ఇట్లాంటి అన్ని కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వీటన్నిటి కూడా మరి పొలాల్లో కలుపుకొని లేఅవుట్లు వేయడం జరిగింది. వీటన్నిటి కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. మరి కలెక్టర్ గారి సహాయంతో టీపీఓలు కానీ వీళ్ళందరూ కూడా దగ్గరుండి మరి కార్యక్రమం చేపడతాము. ఏదైతే ఆధారాలు ఉన్నాయో అక్రమంగా గవర్నమెంట్ భూములు ఆక్రమించారో వాటి మీద గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం మళ్ళీ.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే శానిటైజేషన్ కార్యక్రమం దాదాపు వంద రోజుల కార్యక్రమం కొనసాగేటువంటి అవకాశం ఉంది.